హాయ్ అండి. మనము బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఆది కొలత బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలో ఇంత ముందుకు షార్ట్లో చూసినాము. ఇప్పుడు హ్యాండ్ కట్ చేయడం చూద్దాము. అయితే క్లాత్ను, లైనింగ్ క్లాత్ను అలాగే ఉంచేసి ఇటు చివరకి అటు చివరకి ఇలా ఫోల్డింగ్ చేయండి. నాలుగు మడతలు అవుతుంది. ఇప్పుడు కింది సైడ్ సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్న కింది సైడు ఒక్క హాఫ్ ఇంచు వదిలేసి లైన్ ఇలా గీయండి. అంటే పైకి హాఫ్ ఇంచు. తర్వాత మన బ్లౌజ్ తీసుకోండి. బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఇలా ఉక్సులు అనేది పైకి రావాలి. బ్యాక్ పార్ట్ అంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది మనకు లైనింగ్ కింది సైడ్కు, అంటే హ్యాండ్ అనేది మనకు బ్యాక్ పార్ట్ హ్యాండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అది కరెక్ట్ కొలత అనమాట. అయితే ఇక్కడ హ్యాండ్ అనేది కింది సైడు సమానంగా ఆ లైన్ మీదనే పెట్టేయండి హ్యాండ్ లూజ్ని. తర్వాత పైకి ఇలా ఫోల్డింగ్ కూడా మనము హ్యాండ్ ఫోల్డింగు లైనింగ్ ఫోల్డింగు సమానంగా ఉండేటట్టు చూసుకొని, ఈ కుట్టు ఉంది కదా, మనం బ్లౌజ్ను అటు సైడ్ అనుకొని హ్యాండ్ మాత్రం కదలకుండా ఇలా పట్టుకోండి, లేదంటే పిన్స్ పెట్టుకోండి. ఈ హ్యాండ్ కుట్టు ఉంటుంది కదా, దీన్ని ఇటు సైడుకు అనేయండి కుట్టును, అంటే మనకు కనిపించేటట్టు అనుకొని ఆ కుట్టు పోగులు ఎలా కనిపిస్తున్నాయో అలాగే గీసుకుంటూ రండి. ఆ కుట్టు దగ్గర ఇలా గుర్తు పెట్టుకోండి. కింది సైడ్ కూడా హ్యాండ్ లూజ్ దగ్గర గుర్తు పెట్టుకొని ఇలా ఖర్చు నుంచి ఇలా మళ్ళీ గుర్తు అనేది పెట్టేసుకోండి. మనకు హ్యాండ్ కటింగ్ అనేది ఇలా ఒకేసారి గుర్తులు అనేది అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ కటింగ్ చూడండి, చాలా సింపుల్గా మనం బ్లౌజ్ కొలతతో ఇలా అయిపోతుంది. ఇప్పుడు మనకు ముందు సైడు హ్యాండ్ ముందు సైడు లోతు అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ లోతు కోసము మనం ఇక్కడ కుట్టు దగ్గర మార్కు చేసుకున్నాము. తర్వాత ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్కు చేసుకొని అక్కడి నుండి టేపుని ఆ కుట్టు నుండి ఇప్పుడు మనం పెట్టిన ఒకటిన్నర మార్కుకి ఇలా టేపును పట్టుకొని మధ్యలోకి టేపుని మడిచేయండి. మడిచేసి ఆ మధ్యలో వచ్చిన దగ్గర గుర్తులా పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఆ గుర్తు నుంచి కిందికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా మార్క్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత అక్కడి నుండి మనం ఆ కుట్టు ఉంది కదా, కుట్టుకు సన్నగా అంటే మధ్యలో మనకి ఇలా ఎక్కువ కనిపించాలి, అటు సైడు ఇటు సైడ్ వచ్చేసరికి సన్నగా రావాలి, ఆ గుర్తులకు కలపాలి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేయండి. అంటే టూ హ్యాండ్స్ కదా మనకు, ఆ హ్యాండ్స్ని ఓపెన్ చేసి ఇప్పుడు మనం పెట్టిన ఆ గుర్తుల నుండి ఇలా ఫస్ట్ ఇక్కడ పైన సన్నగా కట్ చేసుకుంటూ మధ్యలోకి వచ్చేసరికి కొద్దిగా లోతు కట్ చేయండి. మళ్ళీ అక్కడ సన్నగా కట్ చేయండి, అంతే. ఇది మనకు లోతులు అంటే బ్లౌజ్ ముందు సైడ్ అని గుర్తు పెట్టుకొని ఇలా కట్ చేస్తున్నా, లేదంటే క్రేయాన్తో ఇలా ఫ్రంట్ పార్ట్ అని ఆ హ్యాండ్కి ఈ హ్యాండ్కి ఇలా రెండు హ్యాండ్స్ కదా ఇలా గుర్తు పెట్టుకోండి. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.